చెప్పారు కదమ్మా, అదే చెప్పినారు కదా, కట్టిస్తాంలే బ్రిడ్జ్. నేను ఇమీడియట్గా పెట్టి ఎస్టిమేషన్ తెప్పిస్తామ్మా. వద్దు పెద్ద
మాకు దారి ఇది.
చేపిస్తాను.
మాకు దారి చేయండి.
ఏదో ఒకటి చేస్తాను. గ్రామం తిరగాలి. వీళ్ళకి ఇది మొదటిసారి కాదు, ఇంకా
మీ ఇద్దరు కూడా లేదు సార్, ఇక్కడ నుంచి కూడా.
తిప్పులే, నువ్వు తిప్పు, నువ్వు తిప్పు.
తగలుతుందా బాయ్?
ఏం కాదు, కాదులే, తిప్పాలి. ఇప్పుడు కానీ బా.
మీకు వచ్చేసింది.
సార్ ఫోటో
రాజు కడక.
ఏం సార్?
లేదు.
మరి వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వ
అందరూ ముందు రమ్మను.
వీళ్ళకు అక్కడ వాటర్ వస్తుందో ఇళ్ళలోకి రాదు సార్. వీళ్ళు ఎంత ప్రెజర్ ఇచ్చినా రామంటారు.
అదే దాని మధ్యలో అదే
అటుపోయా.
లాస్ట్ సెప్టెంబర్ కూడా 20 తారీఖు అప్పుడు కూడా పంపించాము, ఇదే జరిగింది సార్.
సేమ్ థింగ్ అప్పుడు కూడా ఇదే జరిగింది.
రామంటారు. 29 మంది వచ్చారు మనకు.
కానీ ఈసారి ఎక్కువ రోజులు ఉంటుంది ఇది ఈ ఫ్లడ్, ఎందుకంటే పైనుంచి నీళ్లు వస్తున్నాయి కాబట్టి.
ఏదో గట్టిగా ఉన్నాయి సార్ బిల్డింగ్, ఆ ధైర్యం.
మరి
ప్లస్ ఏంటంటే
అంటే అది ఇప్పుడు ఊరిలో వచ్చేది కాదు కానీ మీకు ఇప్పుడు వసతులకి ఇక్కడ ఏమైనా నీళ్ళు మంచి నీళ్ళు కావాలన్నా తినేదానికి ఏమైనా సరుకులు కావాలన్నా కూడా మళ్ళీ కష్టంగా ఉంటుంది కదా అని.
ఈ బ్రిడ్జి కొంచెం ఏర్పాటు చేస్తే 50 మీటర్లు ఉందన్న, 50 మీటర్లు చిన్నది.
అది ఒకసారి ఎక్కడ ఎక్కడ ఎట్ట ఎట్ట వస్తుంది, ఎట్ట అంటే ఎట్ట ప్లాన్
555.
పోయినావే అమ్మా, బాగున్నారా? అంటే 60 మీటర్లు చేసి సరే, బట్ మీకు అప్పుడు వసతిగా ఉంటుందా? అంటే ఈ ప్రాబ్లం లేకుండా ఉంటుందా?
మనకి సార్ చాలా.
దారితో అసలు చెరువు కట్ట డబల్ రోడ్డు కింద ఉంది, పైన ఉంది.
అలా పైకి ఎక్కుతావా? ఇంకేం కావాలి?
మాధవ్.
సరే ద్వారా చూస్తాం. సరే పైన ఎక్కి చూస్తాం.
అదే వైర్లు కనపడుతున్నాయి కదా, వైర్లు కనపడుతున్నాయి ఆ చెట్లు, అది కనపడుద్ది ఆ చెట్లు అన్ని.
ఏడు ఆ సైడ్ ఆ బయలు. అంటే అదే ఇవన్నీ వాసలి అదే.
అయ్యా
అంటే కనెక్షన్ ఎక్కడ పెట్టుకున్నారు అప్పుడు మీరు? సార్
పెద్దది కట్టండి. తర్వాత 50 మీటర్లు ఉంటుంది అన్న అది బొగ్గేరు.
60 కరెక్ట్గా ఇష్టం ఉంటుంది కదా.
నువ్వు అనేది ఆ బిట్ నుంచి అక్కడ ఆ కనెక్షన్ ఏమంటావు?
ఆ బొగ్గేరు అవతల ఆ చెట్లు ఉన్నాయి కదా, అది కడితే అవతలకి వెళ్ళిపోతుంది.
ఆ చెట్ల అదే
ఈ తెల్ల దాకోట సార్, ఈ ఓటకాలం.
లేదు చేస్తా. అంటే ఇది ఎట్లా కనెక్ట్? పంట వీడికి వెళ్ళిపోతుంది.
అంటే ఇది ఆ సత్రం దగ్గరికి వెళ్ళి
ఆహా, ఇది పోతే
ఇటు పోతే వాసిలి.
ఇటు పోతే వాసిన ఐదు ఊర్లో అక్కడేం ప్రాబ్లం లేదు.
వాసలు పోతుంది. బట్ ఆ బండికి ఏం ప్రాబ్లం లేదా మరి రేపు?
కింద రోడ్డు ఉంది, కట్ట పైన రోడ్డు ఉంది.
వాళ్ళు అటు పోతున్నారే తెలుసా?
ఇటు వస్తాం సార్, వస్తాం చాలా.
ఆ చెవులో గుంటలు వేసింది సార్.
గుంటలో ఉంటే
ఒకసారి కనుక్కుంటాను.
మామూలు 8 జిమ్ములు వచ్చినాయి సార్ అక్కడ.
అదే ఏంటంటే బహుశా అనుకుంటా. బాబు తీసుకో, కొంచెం తీసుకురా బా.
పర్వాలేదా?
బాబు సీఎం గారు అదే ఓన్లీ ఎమర్జెన్సీ కోసం వచ్చారంట కదా.
ఆ,
ఒకవేళ
మీరు ఇటు కూర్చోవచ్చు.
ఏ రాజు, రాజు, రే ఇలా పోనీ, ఇలాగెళ్ళి అలాగ వెళ్ళాలి, ఇలాగైతే
నాకు బోటింగ్ నాకు బాగా బ్యాలెన్సింగ్ చేయాలి.
గురుకుల పాఠశాల డ్యామ్ షీట్ కట్టేసి ఇచ్చాం.
లేదన్న కావాల్సిన
ఓకే, అది ఓన్లీ ఎమర్జెన్సీ సేక్ అండి. ఒకవేళ వీళ్ళు ఇప్పుడు ఎంతమంది మేడం?
సార్ రాదు.
సార్, 70 హౌసెస్ ఉన్నాయి సార్ అక్కడ.
ఇక్కడ ఇంకా ఉన్నారు సార్, 120 మంది ఉన్నారు ఇక్కడైతే ప్రస్తుతానికి.
ఎడా
వీళ్ళు అన్నం భోజనాలు వీళ్ళందరూ భోజనాలు వీళ్ళందరూ ఎట్లా
70 హౌసెస్
70.
చేస్తున్నారు?
సార్.
మరి వాటర్
బయట
వాళ్ళు అక్కడే ఉన్నారు
లేవన్నా, కరెంటు ఒకటి, వాటర్ లేవు.
29 మెంబర్స్ బయటకు వచ్చారు సార్ వీళ్ళు.
మోటార్ లేదన్నా, మంచి
మంచినీళ్ళు లేవా? మరి అందుకే మీరు అక్కడ ఉంటే ఇక్కడ ఉంటే మరి ఇక్కడ
మొన్నటికంటే తగ్గింది సార్ అది.
చాలా తగ్గింది సార్ ఫ్లోటింగ్.
అదే అదే అదే.
చాలా దగ్గర.
అన్నిట్లో తీసుకెళ్ళాం సార్, బాగా ఒళ్ళో తీసుకెళ్ళారు సార్, మాకు ఇబ్బంది అయినా కానీ.
నరకం చూసాం సార్ రాత్రి, నరకం చూసాం రాత్రి.
రాత్రి అయితే
ఏమి ఆ ఓడి సార్, ఇంకా మాకు మిడిల్లో ఉన్నారు కరెక్ట్గా. అది ఓడి బాగా కిందకు ఓడి అది.
విపరీతం ఓడి.
కోలగట్లు బాగా డ్యామేజ్.
కోలగట్ల అవును, కరమన కోలగట్ల అదంతా I mean వాసన కూడా వస్తుంది.
మాధవ్ కూర్చో. కోలగట్లు అంటే చేపలు కొంచెం.
అవును అవును. కానీ దానివల్ల కూడా ఆత్మకూరు ప్రాబ్లం అయింది. అది ఆ చేపల గుంటలు అది అడ్డం పెట్టేదానికి ఆ నీళ్ళన్నీ కూడా.
అన్ని పైకి వస్తాయి.
ఆ గుంటలు లేకపోతే ఎప్పుడూ నీరు ఉండదు సార్, నిలబడదు అట్లా.
చెప్పు నుంచి
ఆ గుంటలు ఉండడం వల్లే వాటర్ నిలబడదు. ఇలా కదా ఆ స్తంభం దగ్గర తిప్పు, మనం తిప్పుతాం అనుకున్న స్తంభం దగ్గర ఇది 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 లేదు, తగ్గింది, ఫ్లోటింగ్ తగ్గింది.
అట్లా ఉన్నాయి నీళ్ళు కూడా.
మేము ఉదయం 3కి ఏమో వాళ్ళని దించాం సార్, 5 దాకా బాగా ఫ్లోటింగ్ ఉంది. ఇప్పుడు తగ్గుంటుంది కొద్దిగా, ఫ్లోటింగ్ అయితే తగ్గదు, నీరు తగ్గుద్ది. డౌన్లో ఉంది కదా అది.
ఇప్పుడు మన ఈ సంగం దగ్గర అవుతుంది కదా మీకు అప్పుడు ఇది ఈ బ్రిడ్జ్ వస్తే.
చాలా దగ్గర, 12 కిలోమీటర్లు.
ఆ?
అది వాసిలి చెరువు ఉంది కదన్నా, బొగ్గేరు మీద. బొగ్గేరు మీద.
ఏ కంప్లైంట్ ఇచ్చారా?
నువ్వేటే
జాగ్రత్త జాగ్రత్త.
మీరు దిగొద్దు, మిమ్మల్ని తీసుకెళ్తాం.
9 to 9
మన మొన్న వచ్చింది కదా, మన 10 రోజుల క్రితం అప్పుడు వర్షం వచ్చింది.
అలా ఉంటుంది.
అంటే వచ్చి అప్పుడు ఒక రోజులో వెళ్ళిపోయింది కదా.
ఇది రాత్రి ఇక్కడ రోడ్డు మీద
వీళ్ళు కృష్ణారెడ్డి వాళ్ళందరూ ఎటు పోయినారు? ఇక్కడ ఉన్నారా?
ఎక్కడ ఉన్నారు ఏమి? ఆ రిలీఫ్ క్యాంప్ పోవచ్చు కదా. ఎట్లుంది అబ్బాయి? ఇప్పుడు ఎక్కడ డ్యామేజ్ అయింది? ఆ బిట్ ఒకటేనా? ఇక్కడ లోపల ఇటు సైడ్ కూడా ఉందా? ఇప్పుడు గత 2 రోజులుగా పడిన వర్షాల వల్ల ఇటు ఆత్మకూరు నియోజకవర్గంలో మనకి వీర్లగుడిపాడు గ్రామం కొంచెం ఇటు చుట్టుపక్కల పెన్నా ఒడ్డు మీద ఉంది కాబట్టి, కొంచెం బాబు పట్టు. ఒడ్డు మీద ఉంది కాబట్టి అదే ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా కొంచెం మనం ఈ 2 రోజులుగా వాళ్ళని సేఫ్టీ జోన్లో తీసుకుపోవడం జరిగింది. కానీ కాకపోతే ఒక 100 మందిగా పైన ఊర్లో ఉన్నారంటే సో వాళ్ళని చూసేదానికి వెళ్ళామన్నమాట. అధికారులందరూ కూడా అన్ని విధాలుగా అన్ని వసతులు కూడా కలిగించారు. కానీ దీనిలో గొప్పతనం ఏంటంటే ఇంతలా తుఫాన్ వచ్చినా కూడా దేవుడి దయ వల్ల ఏ ప్రాణ నష్టం కూడా జరగలేదు. అందుకని ఆ వెంకటేశ్వర స్వామికి నిజంగానే ధన్యవాదాలు అంటే ముక్కొని ఎంతో మంచి జరిగినా కూడా, ఎంత ఇది తుఫాన్ వచ్చినా కూడా కేవలం కొంచెం ఈ యొక్క పొలాల వరకే జరిగింది. కానీ మిగతా ప్రాణహాని ఏం జరగకుండా పోయినందుకు నిజంగానే అదృష్టంగా భావించి ధన్యవాదాలు.
జరగండి.
కొంచెం.